హాయ్ అండి, అందరూ బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బొంబాయి రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే జీరా, తిరగమాత దినుసులు, ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, అల్లం ముక్కలు, ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకుని బాగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సరిపడినన్ని వాటర్ కూడా వేసుకుని సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నాయి కదండి, కొంచెం సేమియా కూడా వేసుకుందాం. సేమియా వేసుకున్నాం కదండి, బొంబాయి రవ్వ కూడా వేసేసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. 5 మినిట్స్లో బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. రెడీ అయిపోయిందండి బొంబాయిరవ్వ ఉప్మా. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much all.